నమస్కారం, the Swadharma పాడ్కాస్ట్కి స్వాగతం. నేను మీ హోస్ట్ డాక్టర్ ఎంవి సాయి కుమార్. మిత్రులారా, కృష్ణుడు 12వ అధ్యాయంలో భక్తి యోగం యొక్క శక్తిని, దానివల్ల కలిగే తక్షణ విముక్తిని గురించి చెప్తున్నాడు. గత ఎపిసోడ్లో సాకార భక్తులకు త్వరగానే రక్షిస్తాను అని గొప్ప వాగ్దానం చేశాడు. అయితే మనందరి మనసులు ఒకేలా ఉండవు. కొంతమందికి భగవంతుడిపై ఏకాగ్రత పెట్టడం కష్టం. ఆ విషయం తెలిసిన కృష్ణుడు ఇప్పుడు సాధనలో వివిధ స్థాయిల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఒకదాని తర్వాత ఒకటిగా సులభమైన పద్ధతులను చూపిస్తున్నాడు. ఈరోజు మనం ఆ మూడు ముఖ్యమైన పద్ధతులు గురించి వివరంగా తెలుసుకుందాం. మనం మొదటగా అన్నిటికంటే ఉత్తమమైన పద్ధతిని తెలిపేటువంటి 8వ శ్లోకాన్ని చూద్దాం. మయ్యేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. మిత్రులారా, కృష్ణుడు ఇక్కడ రెండు శక్తివంతమైన సాధనాలని తనపై పెట్టమంటున్నాడు. అవి మనసు మరియు బుద్ధి. మనసు ఇది మీ కోరికలు, భావోద్వేగాలు, అంటే మీ ఫీలింగ్స్ అన్నీ భగవంతుడి వైపు మళ్లించండి. బుద్ధి, ఇంటలెక్ట్, ఇది మీ ఆలోచనలు, నిర్ణయాత్మక శక్తి, విశ్లేషణ, ఇవన్నీ ధర్మానికి మరియు కృష్ణుడి మార్గానికి అనుగుణంగా ఉండాలి. ఫలితం, ఇలా చేస్తే నీకు పునర్జన్మ లేదు, నువ్వు నాలోనే శాశ్వతంగా ఉంటావు, అందులో ఎటువంటి సందేహం లేదు అని కృష్ణుడు భరోసా ఇస్తున్నాడు. మనసు బుద్ధిని కృష్ణుడికి అంకితం చేయడం అనేది మొదటి అత్యంత శక్తివంతమైన పద్ధతి. ఇది సాధించగలిగితే మీ విజయానికి, మోక్షానికి ఇక వేరే మార్గం అవసరం లేదు. అయితే అంత తేలిగ్గా మన మనసు అదుపులో ఉంటుందా? ఉండదు కదా. అందుకే కృష్ణుడు మన మానవ బలహీనతను అర్థం చేసుకొని రెండవ పద్ధతిని చూపిస్తున్నాడు. అది 9వ శ్లోకం ద్వారా. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ.
ఇక్కడ కృష్ణుడు ధనంజయుడితో అంటే అర్జునుడితో ఏమంటున్నాడంటే, ఒకవేళ నాపై నీ మనసును స్థిరంగా పెట్టలేకపోతున్నావా అంటే రోజూ ధ్యానం చేసిన మనసు పదే పదే చెదిరిపోతుందా? అయితే అభ్యాసం చేయి, అభ్యాస యోగం ద్వారా నన్ను చేరుకోవడానికి ప్రయత్నించు. అభ్యాసం అంటే ఇది మనం ఒక కొత్త స్కిల్ని నేర్చుకున్నట్లే. ఉదాహరణకి మీరు టైపింగ్ నేర్చుకుంటే మొదట్లో వేళ్ళు తప్పుగా పోతాయి, కానీ పదే పదే సాధన చేస్తారు. అలాగే మనసు చేరిన ప్రతిసారి దాన్ని బలవంతంగా తిరిగి భగవంతుడి వైపు మళ్లించడమే ఈ అభ్యాస యోగం. ఈ భక్తి అనేది ఒక రోజులో వచ్చేది కాదు, ఇది నిరంతర సాధన ద్వారా వస్తుంది. మీ ఆప్టిట్యూడ్ టెస్ట్ ప్రిపరేషన్లో లాగానే ఇక్కడ కూడా పట్టుదల ముఖ్యం. ఇది రెండవ పద్ధతి. ఇప్పుడు ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళు అంటారు, సాయి కుమార్ గారు ధ్యానం చేయడానికి టైం సరిపోవట్లేదు, అభ్యాసం చేయడం కూడా కష్టమే, ఏం చేయమంటారు? అలాంటి వాళ్ళ కోసమే కృష్ణుడు అత్యంత సులభమైన మూడవ పద్ధతిని చూపిస్తున్నాడు. 10వ శ్లోకం విందాం, ఆ మూడవ పద్ధతిని తెలుసుకుందాం. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. ఇది మనందరికీ నిజంగా ఒక వరం. ఒకవేళ అభ్యాసం చేయడానికి కూడా నీకు కుదరకపోతే, చాలా బిజీగా ఉంటే, సమయం లేకపోతే, మత్కర్మ పరమో భవ, నా కోసమే కర్మలు చేయడాన్ని ముఖ్యంగా పెట్టుకో. దాని అర్థం మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఇల్లు చూసుకుంటున్నారు, ఇవన్నీ నా సేవ చేస్తున్నానని భావించి చేయండి. నేను నా పనిని భగవంతుడికి అంకితం చేస్తున్నాను, ఫలితం నాకు అక్కర్లేదు అనే భావంతో చేయండి. ఫలితం ఇలా నా కోసం పనులు చేస్తూ పోతే నువ్వు సిద్ధిని అంటే మోక్షాన్ని పొందగలవు. కృష్ణుడు ఇక్కడ శ్రమను మార్చమని అడగటం లేదు, కేవలం మీరు చేసే పని యొక్క ఉద్దేశాన్ని మార్చమంటున్నాడు. ఇది అత్యంత ఆచరణ సాధ్యమైన మరియు సులభమైన మార్గం. మిత్రులారా, కృష్ణుడు భక్తి యోగంలో మూడు పద్ధతులు చూపించాడు. మొదటిది మనస్సుని అంకితం చేయటం, ఇది ఉత్తమమైన మార్గం. రెండవది అభ్యాస యోగం, ఇది మధ్యస్థమైన మార్గం. మూడవది కర్మలను అంకితం చేయటం, ఇది సులభమైన మార్గం. మీరు ఏ స్థాయిలో ఉన్నా ఈ మూడింట్లో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని ముందుకు సాగండి. వినండి, హృదయంలో ప్రతిష్ఠించుకోండి, ఆ జ్ఞానాన్ని మీ జీవితంలో అనుభవించండి. అప్పుడే మీ స్వధర్మాన్ని చేరుకునే మార్గంలో భగవాన్ కృష్ణుని జ్ఞానరశ్మి మీ హృదయాన్ని, మార్గాన్ని వెలిగిస్తుంది.
ఓం శాంతి శాంతి శాంతి.